ఇక్కడ గూలెం ప్రజలకి, ముఖ్యంగా వేదిక పైన ఉన్న మన ఎన్డీఏ కూటమి అసెంబ్లీ అభ్యర్థి శ్రీ వీరభద్రన్న గారు, అలానే ఉన్న మన మండలి కన్వీనర్ సుధాకర్ గారు, అలానే చాలా మంది పెద్దలు ఉన్నారు, మన జనసేన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ సమయం తక్కువ ఉంది కాబట్టి నేను కూడా ఎక్కువ టైం తీసుకొని ఇక్కడ ముఖ్యంగా విజయోత్సవ సభ చూసినట్టుంది ఈరోజు. మనం ఈరోజు అసెంబ్లీగా ప్రమాణ స్వీకారం చేస్తున్నట్టుంది ఈరోజు ఇక మనకి ఇక్కడ. కానీ ఈ కసి బ్యాలెట్ బాక్స్ పైన గుద్దితే ఎలా ఉండాలంటే వైఎస్ఆర్పీ డిపాజిట్లు కూడా రాకూడదు, ఆ విధంగా ఉండాలి. మనకు మిగిలింది ఇంకా మిరప చెట్టు దగ్గర, మిరప చేను దగ్గర లాస్ట్ ఇయర్ వెళ్తే ఒక బిడ్డ చెప్తుంది ఇక్కడ, అన్నా నాకు 10th class అయిపోయిందన్నా, నాకు ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చాయన్నా, కానీ నాకు చదువుకోవాలని ఉందన్న కాలేజీకి, ఇంకా నాకు మా తల్లిదండ్రులు మధ్యలో ఆపేశారంటే చాలా బాధ అనిపించింది గూలెం నాకు చెప్తుంటే ఒక బిడ్డ. కానీ మనం ఈరోజు ఇంతమంది మేధావితనం మనం ఇక్కడ ఉన్నాము, పెద్దలుగా ఉన్నాం ఈరోజు. కానీ అలాంటి బిడ్డలకి ధైర్యాన్ని ఇచ్చి చదివించాలి కదా. చదివించాలంటే నాకు చెప్పిన ఆడబిడ్డలు వాళ్ళ తల్లి నాకు చెప్పింది ఏంటంటే, వయసు వచ్చింది కదన్నా, ఒక కాలేజ్ లేదు మాకేమని చెప్పారు. చాలా సార్ నాకు చాలా బాధ అనిపించింది. మాకు కాలేజ్ ఇక్కడ ఉంటే, ఇంటర్మీడియట్ కాలేజ్ ఉండి, ఆలూరు డిగ్రీ కాలేజ్ ఉండి, సరైన బస్ ఫెసిలిటీస్ ఉంటే మా బిడ్డలు కూడా ఇంటర్మీడియట్ డిగ్రీ చదివిస్తారని చెప్పారు. తప్పకుండా గౌడన్న గారితో నేను కూడా మాట్లాడతాను, ఇద్దరు కలిసిగా. తప్పకుండా ఆడబిడ్డలతో పాటు ప్రతి బిడ్డ చదివే విధంగా, వలసలు ఆపే విధంగా మేము కష్టపడి ప్రణాళికలు, బలమైన పునాదులు వేస్తామని కోరుకుంటున్నాను. ఇక్కడ చెప్తున్నారు కూడా ఇక్కడ. అదే ఇక్కడ తాగునీరు గురించి చెప్పారు. ఇక్కడ నేను రాత్రి ఒకసారి 9 గంటలకు 10 గంటలకు వస్తే అక్కడ మురికాల దగ్గర తాగునీరు పట్టించుకుంటున్నారు. చాలా బాధ అనిపించింది నాకు ఇక్కడ. ఎందుకు మనకంటే కర్మ కట్టిందంటే ఇక్కడ 25 సంవత్సరాలుగా మనం పూడికలు తీసుకోలేకపోతున్నాము. ఎప్పుడో కట్టించిన బాపురం, ఎప్పుడో వచ్చిన చింతకుంట రిజర్వాయరు, ఇంతవరకైనా ఎక్కడో ఉన్న తెలుగు గంగ అంటే మన కర్నూలు జిల్లా నుండి ఎక్కడో ఉన్న తమిళనాడుకి తాగునీరు పంపించుకోగలుగుతున్నాము, తెలంగాణకి తాగునీరు పంపించుకుంటున్నాము. పక్కనే ఉన్న ఒక వేదవతి ఋతు ఒడిసి పట్టుకుని ఒక రిజర్వాయర్ కట్టుకోలేదా అసమర్థ స్థితిలో ఈ రోజు మనం ఉన్నాం ఇక్కడ. చాలా బాధ అనిపిస్తుంది ఇవన్నీ చూసినప్పుడు కూడా. కానీ ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మీరు పంపించిన అసెంబ్లీకి భజన చేసే రాజకీయ నాయకులు కాదు, భజన చేసే రాజకీయ నాయకులు పంపించారు. బాధ్యతతో మన కష్టాలు చెప్పుకునే ఒక్క ఎమ్మెల్యేని ఈ రోజు పంపించింటే ఆలూరు నియోజకవర్గం వేరే విధంగా ఉండేది ఈరోజు. కానీ మనకొచ్చిన అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించండి. వైఎస్ఆర్పీ నాయకులు కూడా మార్చి చెప్పండి, దేనికైనా మీరు సిద్ధమని చెప్పండి. తాగునీరు సాగునీరు మీద ఒక రూపాయి ఖర్చు పెట్టినప్పుడు మీకెందుకు సిద్ధమని చెప్పండి.
చెప్పండి, ఎందుకంటే వాళ్ళని కూడా మనకు ఓటేయాలి. చెప్పండి, మీరు వైఎస్ఆర్పీ నాయకుడికి దమ్ము ధైర్యం ఉంటే ఒకే ఒక్క రూపాయి ఇరిగేషన్ మీద ఖర్చు పెట్టింటే సవాల్ చేస్తామని చెప్పండి. ఏ ఇప్పుడు రిజర్వాయర్ కట్టిస్తే వాళ్ళు నీళ్ళు తాగరా, సాగు నీళ్ళు చేసుకోరా, వాళ్ళ బిడ్డలు చదువుకోరా? చాలా ఇవన్నీ మీరు చెప్పాల్సిన బాధ్యత ఉంది. చెప్పారు కదా గవర్నర్ గారు, సీట్ వచ్చిన మొదటి మరుక్షణం అర్ధరాత్రి వేదవతి అమ్మ సాక్షిగా దైవ దర్శనం చేసుకొని నేను వేదవతి కోసం కట్టిస్తానని చెప్పేసి ఎప్పుడో 1980 కోట్లతో 2019లోనే ఎలక్షన్ ముందు శాంక్షన్ అయ్యింది. కాబట్టి దాని పరిపూర్ణంగా సమయంతో కూడుకున్నదైన 5 సంవత్సరాలతో వేదవతికి బలమైన పునాదులు వేసి 8 TMs తో పునాదులు వేసి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తానని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను కూడా. వేదవతితో పాటు ప్రతి చెరువు నిండాలి, ప్రతి కాలువలు కావాలి మనకు. ఎల్ఎల్సి కాలువతో పాటు హెచ్ఎల్సి కాలువలు కూడా నియోజకవర్గ అభివృద్ధికి ఒడిసి పట్టుకోవాలి. ఈరోజు బల్లూరులో లాస్ట్ టైం నేను పంపినప్పుడు ఆడబిడ్డల నీళ్ళలో కర్ణాటకలో చదువుకుంటున్నారు, నీళ్ళలో బుక్కులు పైన పెట్టుకుని అవి చూస్తుంటే చాలా బాధ అనిపించింది. అక్కడ లాస్ట్ టైం కూడా ఎంపీ సంజీవ్ కుమార్ గారికి నేను చెప్పాను, అన్న మీరు పార్లమెంట్ లో మీరు మాట్లాడండి, ఇలాంటి వాటికి పిచ్చిలు సరిగా వేయగలిగితే ఇలాంటి మన కష్టాలు రావని చెప్పేసి ఆయన మాట్లాడారు కూడా. ఇప్పుడు మన పంచలింగ నాగరాజు కూడా మాట్లాడితే ఆయన ద్వారా మనం ఈసారి ఇలాంటి సమస్యలు చేసుకోగలగాలి. ఇంటర్ స్టేట్ పర్మిషన్ వేరు, స్టేట్ టు స్టేట్ పర్మిషన్ వేరు. అలాంటి వాటికి కూడా మనము కురువ నాగరాజు గారు గారి ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి, ఆయన కూడా మీరు ఓటు వేయగలగాలి. ఎందుకంటే ఇలాంటి కష్టాలు తెలియాలి కదా, మీకు తెలియదు ఇవన్నీ. ఇక్కడ లుంగీలు కట్టుకొని ఇదే రాజకీయం అనుకుంటాము, కాదు. అసెంబ్లీకి పంపించగలగాలి, పార్లమెంట్కి పంపించగలగాలి, మన కడుపు కోత గురించి మాట్లాడగలగాలి కదా. బాధ్యతతో మెలగాలి. నేను చెప్పు గవర్నర్ గారు కూడా బరువు బాధ్యతని భుజాన్ని వేసుకొని, నియోజకవర్గ బరువు బాధ్యతని భుజాన్ని వేసుకొని అసెంబ్లీకి వెళ్ళి మన కష్టాల గురించి మాట్లాడుకోగలుగుతాడు ఈ రోజు. ఎందుకంటే చదువుకున్న వ్యక్తి, పారిశ్రామిక వ్యక్తి, ఒక రైతు బిడ్డ, అన్ని తెలిసిన వ్యక్తి ఆయన కూడా. ఎందుకంటే ఇవన్నీ నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, చాలా వరకు ఒక బిడ్డ చదువుకోవడానికి డిగ్రీ కావాలి, ఉద్యోగం చేయడానికి బిడ్డ కావాలి, అదే ఊర్లో రాజకీయం చేయాలంటే మాత్రం పంచె కట్టుకునే కావాలి. ఎందుకు? నేను తప్పని చెప్పలేదు, క్షమించాలని తప్పుగా మాట్లాడితే. మీరు బిడ్డల్ని కూర్చోబెట్టుకొని అడగండి అన్నా, రాజకీయం ఒకటే కాదు, మీ బిడ్డలు కూడా పక్కన కూర్చోబెట్టుకొని అడగండి, ఏం చేస్తే బాగుంటుంది గ్రామానికి. వాడికి ఉంది తెలివి మీకు లేదు. ఎందుకంటే టెక్నాలజీ మారింది, ప్రపంచం మారింది. వాళ్ళని కూర్చోబెట్టుకుని మీరు అడగాలి, అడిగి తీరే తీరాలి. ఎందుకంటే మీరు తల్లిదండ్రులు లాంటి వ్యక్తులు, అన్న లాంటి వ్యక్తులు, వాళ్ళని ఆదరించండి, కూర్చోబెట్టుకోండి. తెలుగుదేశం యువత నాకు ఫోన్ చేశారు, జనసేన వాళ్ళు ఫోన్ చేశారు, ఎన్డీఏ యువత ఫోన్ చేశారు, అన్నా మా కష్టాలు చెప్పుకుందామంటే కొంతమంది పెద్దలు మనల్ని ఆదరించడం లేదని నాకు చాలా బాధ వేస్తుంది. దాన్ని నేను ఎందుకంటే తప్పుగా అర్థం చేసుకోవద్దండి. మీరు అన్న స్థానంలో నిలబడండి, తల్లిదండ్రుల స్థానంలో నిలబడండి, వాళ్ళకి చేయూతనివ్వండి, భవిష్యత్తు నడిపించేది వాళ్ళే.
ఆ భవిష్యత్తు కోసం బలమైన పునాదులు వేసుకోవడానికి గౌడన్న గారితో పాటు నేను తమ్ముడిగా నిలబడతాను ఆయనకు అండగా. ఎంతో మంది ఈరోజు వైఎస్ఆర్పీ చేసిన తప్పిదాలు చాలా మందికి తెలీదు. మీరు తెలుసా, ఈరోజు కుడి చేతి ఇస్తూ, కుడి చేతి ఇస్తూ ఎడమ చేత లాక్కుంటున్నారు వాళ్ళు. ఈరోజు పెట్రోల్ డీజిల్ ధరలు కర్ణాటకతో పోలిస్తే, తమిళనాడుతో పోలిస్తే, హైదరాబాద్ పోలిస్తే 10% ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. ఆ విషయం చెప్పండి వైఎస్ఆర్పీ నాయకులకి. అలానే మనకి నిత్యావసర సరుకులు మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఎంత మీరు కూడా చెప్పండి వాళ్ళకు. ఇలా ఏమి జాబ్ క్యాలెండర్, ఉద్యోగాలు చేస్తూ, డిగ్రీలు చేస్తూ జాబ్ క్యాలెండర్ ఒక ప్రతి సంవత్సరం క్రియేట్ చేసుకున్నారు. ఉద్యోగం కల్పించలేని దద్దమ్మలకి మీకెందుకు మేము వేయాలని చెప్పాలి కదా. బిడ్డ డిగ్రీ చదువుకున్న తర్వాత ఏం చేయాలని అడగండి. అందుకనే సూపర్ 6 ద్వారా నిరుద్యోగ భృతి ఉంటుంది ప్రతి చదివిన బిడ్డకు కూడా. ఈ రోజు వలస అమ్మ చెప్పింది కదా, అన్న మాకు పని దొరకపోతే ఇక్కడ చాలా వరకు కౌలు రైతులు ఉన్నారంట. నాకు చాలా బాధ అనిపించి చాలా మంది చెప్పారు. ఎందుకంటే నేను రెండు కొట్టాలు కోల్పోయినప్పుడు నేనే సాయం చేస్తా ఈ ఊర్లో కొంతమందికి వెళ్ళి బీసీలో అక్కడికి వెళ్ళి చెప్పినప్పుడు, అన్న మాకు కౌలు రైతులు అమ్మన్నా, మాకు 10, 20 ఎకరాలు ఉన్నాయన్నా, కానీ మిరప వేసుకుని నష్టపోతున్నాం చాలా సార్లు అని చెప్పారు. దాన్ని ఆదుకోవడానికి ప్రణాళిక కావాలి. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే ప్రతి కష్టం తెలిసిన వాడిని, ప్రతి గ్రామం తిరిగిన వాడిని, ప్రతి బిడ్డ ప్రతి కష్టాన్ని చూసిన వాడిని. దయచేసి మీరు వైఎస్ఆర్పీ నాయకులకి ఎందుకు ఓటేయకూడదు? 3-2 నిమిషాలు ముగిస్తా. వాళ్ళ అజెండా ఏమంటారు? జెండాలు పట్టుకునే అజెండా అంటే వాళ్ళది, మనది. అరే మీ అజెండా ఏంది అడగండి. మీరు బాధ్యత లేకోకున్నట్ట పోరం పోకులతో మంత్రివర్గంలో తిట్టించుకునే అజెండా మీది. బాధ్యతతో, పరువులు బాధ్యతతో రాష్ట్రం కష్టాల్లో ఉన్నప్పుడు యువతకి ఎలా ముందుకు చూపించగలగాలో, ఒక అసెంబ్లీలో ఎలా మాట్లాడగలగాలో, ఎలాంటి పరిశ్రమలు తీసుకురాగలలో, ఎలాంటి ఉద్యోగాలు కల్పించాలో అది మన అజెండా. వాళ్ళ అజెండాకి మన అజెండాకి తేడా ఇదే చెప్పండి వాళ్ళకి కూడా. నేను చెప్పేది చాలా మందికి అర్థం కావచ్చు, ఎందుకంటే నేను తొడలు కొట్టి మీసాలు కొట్టేస్తే నాకు తెలియకపోయి ఉండొచ్చు. నేను కూడా కొట్టగలను. నువ్వు ఎంతరా వేరే మాటలు నేను అడగలచ్చు, నేను కూడా తరలి కల్పించలే, నాకు చేతగా కాదు. కానీ మనం మారాలి, మనం మార్చి తీరాలి కూడా. కాబట్టి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీరు రెండు సైకిల్ పార్టీకి పార్లమెంట్ అభ్యర్థి కురువ సామాజిక వర్గం నాగరాజు గారికి, మన ఎన్డీఏ కూటమి అసెంబ్లీ అభ్యర్థి గౌడన్న గారికి రెండు ఓట్లు వేస్తే ఈ విజయోత్సవం అసెంబ్లీలో వినిపిస్తే ఆలూరు శబ్దం, కర్ణాటక బార్డర్ లో ఉన్న ఆలూరు శబ్దం అసెంబ్లీలో వినిపిస్తే మీరందరూ టీవీలు కూర్చొని మీసాలు దువ్వండి, అన్న మాట్లాడతాడు. నేను చూస్తాను దాని గురించి ఎలా ఉండదని కూడా. అసెంబ్లీకి పంపించే బాధ్యత మీది, బాధ్యతగా చూసుకోవడం ఆయనది. ఆయన తప్పు చేస్తే ప్రశ్నించడం నాది కూడా, గుర్తుపెట్టుకోండి.
Incoming voice call from Giribasa Reddy wife on SIM SIM 1.
మా కళ్యాణ్ గారు ఒక మాట చెప్తాడు ఎప్పుడు చూసినా.